ఆదిత్యాని ఎత్తుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకొని వాడి కళ్ళు తుడుస్తూ, రేయ్ ఆది, నువ్వు ఇలా ఏడుస్తే నాకు అస్సలు నచ్చడం లేదు. నువ్వు యాటిట్యూడ్గా పొగరుగా ఉంటే భలే ముద్దుగా ఉంటావు తెలుసా? అయినా నీకు ఫ్రెండ్స్ లేరు అని ఎందుకు అనుకుంటున్నావు? ఇక నుంచి నేను నీ ఫ్రెండ్ అనుకో, సరేనా అని వరుణ్ తన చేతిని ఆదిత్య ముందుకు చాపగానే ఆదిత్య వరుణ్ మొహంలోకి చూస్తూ, నిజంగా నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా అని మెరుస్తున్న కళ్ళతో అడిగాడు. నిజంగా నీతో ఫ్రెండ్షిప్ చేస్తానురా, ఇక నుంచి నువ్వు నా చిట్టి ఫ్రెండ్వి అని అనగానే ఆదిత్య నవ్వుతూ వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకుని వరుణ్ గుండెలపై తల పెట్టుకొని, thank you so much friend, నా ఫ్రెండ్ లిస్టులో నువ్వు థర్డ్ పర్సన్వి తెలుసా? నాకు స్కూల్లో ఇద్దరు ఫ్రెండ్స్, నీతో కలిపి ముగ్గురు ఫ్రెండ్స్ అని నవ్వుతూ అన్నాడు. ఆదిత్య అలా హగ్ చేసుకోగానే వరుణ్కి చాలా హ్యాపీగా అనిపించింది. వరుణ్ కూడా అప్రయత్నంగా ఆదిత్య చుట్టూ చేతులు వేసి తన గుండెలకు హత్తుకున్నాడు. ఆదిత్యకి వరుణ్ణి హగ్ చేసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది. అందుకే వరుణ్ వెచ్చని కౌగిలి ఆస్వాదిస్తూ వరుణ్ నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళని అలా చూసిన రాహుల్, రేయ్ నేనొకడిని మీ పక్కన ఉన్నాను అని మర్చిపోయారా ఏంటి? ఏదో లవర్స్ హగ్ చేసుకున్నట్టు హగ్ చేసుకున్నారు అని విసుగ్గా అనడంతో వరుణ్ ఆదిత్య ఒకరికి ఒకరు దూరమయ్యారు. కానీ ఆదిత్య వరుణ్ ఒడిలో నుంచి మాత్రం లేవలేదు. ఆదిత్య రాహుల్ వంక చూస్తూ, ఎందుకు నీకు జెలసీగా ఉందా మమ్మల్ని చూస్తూ ఉంటే అని అడిగాడు. జెలసీ లేదు ఏం లేదు, కానీ ఇందాక నిన్ను హర్ట్ చేసినందుకు సారీరా బుల్లి రాస్కెల్ అని అంటూ ఆదిత్య బుగ్గలని పట్టి లాగాడు. రాహుల్ తన బుగ్గని పట్టి లాగడంతో కోపంగా రాహుల్ వంక చూస్తూ, నా బుగ్గని అలా టచ్ చెయ్యకు, నాకు కోపం వస్తుంది అని అంటూ గొర్రుగా రాహుల్ వంక చూశాడు. రేయ్, ఇందాక వాడు నీ బుగ్గని పట్టి లాగితే ఏమనలేదు, కానీ నేను లాగేసరికి అలా గుర్రుగా చూస్తున్నావు ఏంట్రా అని చిరుకోపంగా ఆదిత్యాన్ని చూస్తూ అన్నాడు రాహుల్. ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్వి కాదు కాబట్టి అని అంటుంటే, రేయ్ నన్ను కూడా నీ ఫ్రెండ్ లిస్టులో యాడ్ చేసుకోరా, ఇక నుంచి మనమిద్దరం కూడా ఫ్రెండ్సే అని వాడి ముందు తన చేతిని చాచాడు రాహుల్. ఆదిత్య రాహుల్కి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వాడి బుగ్గపై చెయ్యి పెట్టుకుని బాగా ఆలోచించి, సరే నేను నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను, కానీ మార్నింగ్ నీతో నేను గొడవ పడిన విషయం మా అమ్మకి చెప్పను అంటేనే నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను, లేదంటే లేదు అని కరాఖండిగా అన్నాడు. రేయ్, మీ అమ్మ ఎవరో కూడా నాకు తెలియదు, అలాంటప్పుడు మీ అమ్మకి మన గొడవ విషయం ఎలా చెప్తాను చెప్పు అని అన్నాడు రాహుల్. అయ్యో, నువ్వు మా ఇంటి ముందరే ఉన్నావు, మా అమ్మ సాయంత్రం ఇంటికి వస్తుంది, అప్పుడు నువ్వు మా అమ్మని చూసి మన గొడవ విషయం మా అమ్మకి చెప్తే ఎలా చెప్పు, అందుకే ఇప్పుడు నీతో ఫ్రెండ్షిప్ చెయ్యాలి అంటే మా అమ్మకి నిజం చెప్పను అని నాకు మాట ఇవ్వు అని తెలివిగా అనడంతో రాహుల్ వాడి మాటలకి చిన్న నిట్టూర్పు వదిలి, సరేలేరా, నేను మీ అమ్మని చూసినా కూడా మన గొడవ గురించి మీ అమ్మకి అస్సలు చెప్పను అని అనడంతో ఆదిత్య తన చేతితో రాహుల్ చేతిని పట్టుకొని, సరే రాహు, మనమిద్దరం ఇప్పటి నుంచి ఫ్రెండ్స్, నువ్వు నా ఫ్రెండ్ లిస్టులో థర్డ్ పర్సన్వి అని ముద్దు ముద్దుగా అన్నాడు. రేయ్ రాహు ఏంట్రా రాహు అని కోపంగా అన్నాడు రాహుల్. నువ్వే అన్నావుగా నా పేరు పెట్టి పిలువు, లేదంటే అన్నయ్య అని పిలువు అన్నావు. నిన్ను అన్నయ్య అని పిలవడం నాకు ఇష్టం లేదు, అందుకే నీ పేరుని షార్ట్గా చేసి రాహు అని పిలుస్తున్నాను అని భుజాలు ఎగరేశాడు రాహుల్. సరేలేరా, నువ్వు పెద్ద బచ్చా అనే కన్నా రాహు అని పిలిస్తేనే బాగుంది.
అని మళ్ళీ రాహుల్ మాట్లాడుతూ, అవునురా, ఇంతకీ మీ అమ్మ పేరు ఏంటి అని ఆదిత్యాని చూస్తూ అడిగాడు రాహుల్. హా, మా అమ్మ పేరా ఆ అని నోరు తెరిచి పేరు చెప్పేలోపే ఆది ఆది అని దేవమ్మ ఆదిత్యాని పిలుచుకుంటూ టెంట్ దగ్గరికి వచ్చారు. ఆదిత్యకి దేవమ్మ గొంతు వినిపించగానే వరుణ్ ఒడిలో నుంచి టక్కున లేచి పరుగున బయటికి వెళ్ళాడు. ఆదిత్య తన ఒడిలో నుంచి లేవగానే వరుణ్కి ఏదో తనకిష్టమైనది తన నుంచి దూరం అవుతున్నట్టు అనిపించింది. ఈ ఫీలింగ్ పేరేంటో వరుణ్కి అస్సలు అర్థం కాలేదు. వరుణ్ ఒక దీర్ఘ నిట్టూర్పు వదిలి తన ముందు ఉన్న టిఫిన్ బాక్స్ని తీసుకుని, రేయ్ అమ్మకి thanks చెప్పి వద్దాం పదా అని రాహుల్తో అనడంతో రాహుల్ సరే అని అన్నాడు. వరుణ్ టిఫిన్ బాక్స్ పట్టుకొని బయటికి వచ్చాడు. వరుణ్ వెంటనే రాహుల్ కూడా టెంట్ నుంచి బయటికి వచ్చాడు. అప్పటికి దేవమ్మ ఆదిత్యతో, ఇంతసేపు ఇక్కడే ఏం చేస్తున్నావురా అని మాట్లాడుతూ ఉంది. అంతలోనే వరుణ్ రాహుల్ టెంట్ నుంచి బయటికి రావడంతో ఆదిత్య దేవమ్మకి వరుణ్ రాహుల్ని చూపిస్తూ, జేజీ వీళ్ళిద్దరూ నాకు ఫ్రెండ్స్ అయిపోయారు తెలుసా, నేను ఇంతసేపు వీళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాను అని మెరుస్తున్న కళ్ళతో అన్నాడు. దేవమ్మ వరుణ్ రాహుల్ వంక చూసింది. వరుణ్ చిన్నగా నవ్వుతూ, thank you బామ్మ, మా కోసం భోజనం వండి పంపించినందుకు అని చెప్పి తన చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ని దేవమ్మకి ఇచ్చాడు. దేవమ్మ ఆ బాక్స్ని తీసుకొని, అయ్యో దీనికే కృతజ్ఞతలు ఎందుకు బాబు, మీరు మా ఊరికి రోడ్డు వేయడానికి అంత దూరం నుంచి వచ్చారు, మీకోసం ఈ మాత్రం చేయకపోతే ఎలా చెప్పండి, ఇంతకీ భోజనం మీకు నచ్చిందా బాబు అని కొంచెం మొహమాటంగా అడిగింది దేవమ్మ. రాహుల్ దేవమ్మని చూస్తూ, భోజనం సూపర్గా ఉంది బామ్మగారు, మేము ఇద్దరం ఎప్పుడైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇలానే టెంట్ వేసుకొని ఉంటాము, కానీ అప్పుడు మేము బర్గర్, పిజ్జాలు, ఫ్రూట్స్ తెచ్చుకొని తింటాము, కానీ ఈరోజు మంచి ఇంటి భోజనం తిన్నాము. మా కోసం అంత కష్టపడి వంట చేసినందుకు thank you so much బామ్మ అని నవ్వుతూ అన్నాడు. దేవమ్మ చిన్నగా నవ్వుతూ, సరే బాబు, మీరు ఏదైనా కావాలి అంటే నన్ను అడగండి, నేను చేసి పెడతాను అని చెప్పి, ఆది పద మనం ఇంటికి వెళ్దాం అని ఆదిత్య వంక చూసింది. దేవమ్మ అలా అనడంతో ఆదిత్య మొహం చిన్నబుచ్చుకొని వరుణ్ వంక చూశాడు. వరుణ్కి వాడి మొహంలోని భావాలు అర్థమయ్యి చిన్నగా నవ్వుతూ, బామ్మ వీడిని కాసేపు మాతోనే ఉండనివ్వండి, మాకు కూడా బోర్ కొడుతుంది, మేము ఇద్దరమే ఉన్నాం కదా, వీడు ఉంటే కాస్త టైం పాస్ అవుతుంది అని చెప్పడంతో దేవమ్మ గారు ఆదిత్య వంక చూశారు. ఆదిత్య, బామ్మ నేను ఇక్కడే ఉంటాను, అమ్మ వచ్చాక ఇంటికి వస్తాను అని అనడంతో ఇక దేవమ్మ కూడా ఏం చేయలేక సరే అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు. ఆదిత్య దేవమ్మ వెళ్ళిపోయాక టెంట్ పక్కనే ఉన్న వరుణ్ కార్ని చూస్తూ, ఫ్రెండ్ నేను ఆ కారు ఎక్కవచ్చా? నేను కార్ బొమ్మతో ఆడుకున్నాను కానీ రియల్ కార్ని ఎప్పుడూ ఎక్కలేదు. ఇప్పుడు నువ్వు పర్మిషన్ ఇస్తే ఒకసారి కార్ని ఎక్కుతాను అని కొంచెం చిన్నగా అడిగాడు. వరుణ్ ఆదిత్యాన్ని ఎత్తుకుంటూ, రేయ్ దానికి పర్మిషన్ ఎందుకురా, మనమిద్దరం ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ అంటే నీది నాది అని అనకూడదు, మనది అనాలి, ఈ కార్ కూడా నీదే అనుకో అని అంటూ ఆదిత్యాని కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఒక చేతితో కార్ డోర్ని ఓపెన్ చేసి ఆదిత్యాని డ్రైవింగ్ సీట్ పక్కన కూర్చోబెట్టి వరుణ్ కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఆదిత్య మొదటిసారి కార్ ఎక్కడంతో చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ మెరుస్తున్న కళ్ళతో కార్ మొత్తాన్ని చూస్తూ ఉన్నాడు. వరుణ్ వెలిగిపోతున్న ఆదిత్య మొహాన్ని చూస్తూ కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనివ్వనా అని అడిగాడు. ఆదిత్య ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ హా అని తల ఊపడంతో వరుణ్ వాడి మొహంలోని సంతోషాన్ని చూస్తూ కార్ స్టార్ట్ చేసి అదే ప్లేస్లో ఒక 2-3 రౌండ్లు కార్ని తిప్పాడు. రాహుల్కి అప్పటికి తన వైఫ్ నుంచి కాల్ రావడంతో టెంటులోకి వెళ్ళి తన భార్యతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. వరుణ్ మళ్ళీ ఆదిత్యాని తన ఒడిలో కూర్చోపెట్టుకుని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఆదిత్య వరుణ్ చేతులపై తన చిట్టి చేతులు వేసి వరుణ్ స్టీరింగ్ని అటూ ఇటూ తిప్పుతూ ఉంటే ఆదిత్య కూడా తన చేతులని అటూ ఇటూ తిప్పుతూ తనే డ్రైవ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతూ ఉన్నాడు. అలా ఆదిత్యకి బోర్ కొట్టే అంతవరకు వాడిని కార్లో తిప్పిన తర్వాత కాసేపటికి కార్ ఆఫ్ చేసి వరుణ్ తన ఒడిలో కూర్చున్న ఆదిత్యతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆదిత్య తన స్కూల్ విషయాలు అన్నీ వాడి బుజ్జి పెదాలని అటూ ఇటూ తిప్పుతూ కళ్ళని గుండ్రంగా తిప్పుతూ వరుణ్తో చెబుతూ ఉంటే వరుణ్ వాడి మొద్దు మాటలని వింటూ వాడి బుగ్గలపై చేతితో నిమురుతూ ఉన్నాడు. అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.